ఒకవేళ ఎవరైనా వచ్చి నీ దగ్గరికి మాట్లాడారా, అది ఎక్కడని విడిచిపెట్టాలి తప్ప దాన్ని మోసుకొని వెళ్ళి ఇతరులకు అప్పగించకూడదు. మోసుకెళ్ళే వాళ్ళు ఉన్నారా? చెప్పాలి. హలో, వింటున్నారా మీరందరూ? మోసుకెళ్ళే వాళ్ళు ఉన్నారా? ఉన్నారు. ఎవరైనా మనకి ఏదైనా విషయం చెబితే అది మనతోనే సమాధి అయిపోవునుగాక. చెప్పండి గట్టిగా. గడప దాటి కాదు కదా, నీ నోరు అనబడిన గడప దాటి ఏ విషయం బయటికి వెళ్ళకూడదు. మర్చిపోవద్దు. ఈ రోజు నువ్వు ఎవరినైతే అప్పగిస్తున్నావో మరొక నోటికి, ఆ నోరు మరొక నోటికి, ఆ చెయ్యి మరొక చేతికి, ఆ ఇల్లు మరొక ఇంటికి, ఆ వ్యక్తి మరొక వ్యక్తికి అంటిస్తున్నాడో, అందిస్తున్నాడో, రేపొద్దున మన బ్రతుకు కూడా అలాగే అందించబడుతుంది, మోయబడుతుంది. చస్తే మోసే నలుగురు కంటే బ్రతికుండగా మాటల ద్వారా మోసేవాళ్ళు ఎక్కువైపోయారు. చెడొద్దండి, చెడు మాట్లాడద్దండి. ఒక వ్యక్తి కొరకు, ఒక వ్యక్తి కొరకు మాట్లాడద్దు. ఎవరైనా ఏదైనా వచ్చి నాతో ఒక బలహీనమైన పలానా వాళ్ళు ఇలా ఇలా మాట్లాడప్పుడు నేను వెంటనే ఏం చెప్తున్నాను తెలుసా? నీ మనస్సు నువ్వు యథార్థంగా ఉన్నావని చెబుతుందా లేదా? చెబుతుందండి. ఇక ఇతరుల కొరకు నువ్వు ఆలోచన చేయకు. వాడు మాట ద్వారా విత్తిన దానికి ప్రతిఫలం ఎవరికి వస్తాడు? వాడే కోసం. ఒకవేళ కోయలేదు, రేపొద్దున లెక్క ఎవరికి చెప్పాలా? నేనైనా నువ్వైనా ఎవరైనా కూడా.